నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Pastor Praveen Pagadala గారి మృతికి సంబంధించి చాలా రాజకీయం జరిగింది. ఆయన్ని హత్య చేశారు, హత్య చేసి పడేశారు. ఇంకా రోడ్ల మీద ఆయన పడిపోయినట్టు కనిపించినట్టు సీసీ ఫుటేజ్లు కూడా ఆయన డూపు, ఆయన కాదు. సో పూర్తిగా ఒక రాజకీయం నడిచినటువంటి పరిస్థితి ఉంది. అంటే పాస్టర్ మరణాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే ఒక కుట్ర జరిగింది. ఈ వార్తలు ఇప్పుడు ఒక్కొక్కటిగా వాస్తవాలు బయటకు వస్తుంటే ఇవన్నీ బయటపడతా ఉన్నాయి. సో దీని మీద ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు శేఖర్ బాషా గారు. దీని మీద రెస్పాండ్ అవుతాను, మాట్లాడ తీరాలని చెప్పి ఆయన స్టూడియోకి వచ్చారు. వారితో మనం డిస్కస్ చేద్దాం ఈ కేసుకు సంబంధించి. శేఖర్ బాషా గారు నమస్కారం అండి. శేఖర్ బాషా గారు, మనం చూస్తూ ఉన్నాం గత వారం రోజులుగా విపరీతమైనటువంటి హడావుడి, రాజకీయ మతపరమైనటువంటి వ్యాఖ్యలు, విద్వేషాలు, రెచ్చగొట్టడాలు, ఒక కమ్యూనిటీని ఇంకొకళ్ళు దూషించడాలు, ఇవన్నీ చూసాం. అంటే ఒక పక్కా ప్లాన్ ప్రకారం రాజకీయ దురుద్దేశంతోనే చాలామంది మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. నిన్న వారి భార్య ప్రవీణ్ పగడాల గారి భార్య మాట్లాడారు, వారి తమ్ముడు మాట్లాడారు. రాజకీయం చేయొద్దు, మత సామరస్యాన్ని పాస్టర్ గారు కోరుకున్నారు, విద్వేషాలు రెచ్చగొట్టొద్దు, దయచేసి ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, దర్యాప్తు సంస్థల మీద నమ్మకం ఉంది, ప్లీజ్ వెయిట్ చేయండి చాలా కూల్గా మాట్లాడారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎలాంటి అనుమానాలు లేవు సార్, వాళ్ళు ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకున్నారు. కానీ మధ్యలో వచ్చిన వీళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలన్నీ చూసిన తర్వాత, ఈ సీసీ ఫుటేజ్లు అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఏమనిపించింది మీకు?
అంటే ఆ మతం బోధించేది కూడా ఫర్గివ్నెస్, కైండ్నెస్, లవ్, ఇదే కదా క్రైస్తవ బోధించేది. అండ్ యేసు నా కాపరి అని చెప్పి కదా వాళ్ళు నమ్మేది. ఎవరైనా సరే దైవ సాన్నిధ్యంలో ఉన్నప్పుడు, అది ముస్లింలైనా క్రిస్టియన్ అయినా హిందువులైనా సరే, వాళ్ళు బలంగా నమ్మి జనాల్ని కూడా ప్రభావితం చేసే పోస్టులు, ఒక పాస్టర్ కావచ్చు, ఒక పూజారి కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా, అలాంటి వాళ్ళు దేవుణ్ణి నమ్మండి, దేవుడు మీకుంటాడు, దేవుడు మీకు కాపు కాస్తాడు అని చెప్పే కదా చెప్తారు. మరి అలాంటి దేవుడు ఆయన కాపు కాయలేడా? ఒకవేళ ఆయన మీద అంత కుట్ర జరిగి ఇది చేస్తుంటే ప్రభువు కన్నా గొప్పదా ప్రభుత్వం? ప్రభువే నా కాపరి అనుకున్నప్పుడు అరే ఆ ప్రభువుని నువ్వు ఆపగలవా? ప్రభువు నిన్ను రక్షించడానికి ఉన్నాడు అని బలంగా నమ్మిన వ్యక్తికి ఇలా జరిగింది, ఎవరో చేశారు అంటే మరి జనాలకి రేపు ప్రభువు మీదే ఇది వస్తుంది కదా. అంత ప్రభువుని నమ్ముకున్న ఆయనకే ఇలా జరిగిందంటే మా పరిస్థితి ఏంటి అని అనుకుంటారు కదా.
ఓకే.
సో ఇటువంటి వదంతులు పుట్టించడం వల్ల ఆయన్ని ఏదో ఎవరో మర్డర్ చేసేసారు లేకపోతే చేసేసారు అని చెప్పి చెప్పడం కూడా కరెక్ట్ కాదు. అట్ the same time ఎవరికైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా రైజ్ చేయండి. సహేతుకరమైన డౌట్స్ ఏమన్నా లాజికల్గా ఉన్నవి ఏదైనా సరే డౌట్ చే ఖచ్చితంగా పాస్టర్ గురించి మాట్లాడాలనుకున్న వాళ్ళ నోటికి ప్లాస్టర్లు అయితే వేయకండి, వాళ్ళు మాట్లాడినివ్వండి. వాళ్ళకి కాకపోతే తలా తోక లేకుండా మోకాలికి బోడిగుండుకి లింక్ ఎట్టి మాట్లాడే ఇటువంటి వాటిని మనం ఎంకరేజ్ చేయదు. సహేతుకరమైన ఏమున్నా సరే మన డిపార్ట్మెంట్ are ప్రభుత్వం.
ప్రజాస్వామ్యంలో ఎలాంటి అనుమానాలు ఉన్నా సరే వ్యక్తపరచవచ్చు, మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది డెఫినెట్గా.
అండ్ ఇంకోటి ఏంటంటే ప్రభుత్వానికి కూడా ఇది కంప్లీట్గా క్లీన్గా జనాలకి చూపించడం, అవును మీరు అనుకునేది ఇది, దీంట్లో రాజకీయ కోణాలను తీసుకురావకండి, మత విద్వేషాలను రెచ్చగొట్టకండి అని చెప్పి ప్రభుత్వం కూడా చూపించాల్సిన బాధ్యత ఉంది. ఆల్రెడీ నాకు తెలిసి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వాళ్ళు చూపించారు చాలా ఆధారాలు.
అవును
బట్ ఇంకా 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 వాళ్ళు అడుగుతున్న నేపథ్యంలో ఇంకా తవ్వుతున్నారు.
అవును.
ఇంకా ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి పూర్తి స్థాయి రిపోర్ట్ రావాలి.
అవును, కాకపోతే ఇక్కడ నాకు ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే, అంటే ఆయన హైదరాబాద్ నుంచి ఏకంగా రాజమండ్రి ఆ పరిసర ప్రాంతాల వరకు ఒక బండి వేసుకొని ఎండాకాలంలో వెళ్తున్నప్పుడు మరి ఆయన ఏమనుకున్నారు? యేసు నా కాపరి కాబట్టి నాకు ఎంత ఎండలో పోయినా నాకు వడదెబ్బలు కొట్టదనుకున్నారా ఇంత లాంగ్ జర్నీలో? సో అదొకటి.
అంటే సీసీ ఫుటేజ్ లేటెస్ట్గా బయటకు వచ్చిన దాన్ని బట్టి ఆయన హైదరాబాద్ నుంచే ఎల్బీ నగర్ నుంచే ఆయన మందు మందు తీసుకోవటం
అదే బండిలో వెళ్ళారు, అదొకటి. అది పక్కన పెట్టండి. మందు సరే అది ఆయన తాగడానికి తీసుకున్నారా లేకపోతే ఇంకా అది పక్కన పెడితే, బట్ ఆయన వెళ్ళే దారి ఎంత, ఆ హైవే మీద చెట్లు ఏం లేవు, అశోకుడు నాటిన చెట్లు ఎప్పుడో కొట్టేశారు. ఆ ఎండలో ఖచ్చితంగా వడదెబ్బ తగిలే ఛాన్స్ ఉంది మనిషికి. ఇప్పుడు ప్రస్తుతం మంచి ఎండలు నడుస్తున్న టైంలో పీక్లో ఆ వడదెబ్బ తగిలినా కూడా అటువంటి జరుగుతుంది. అండ్ అటువంటి జరగకుండా ఆయనకు కాస్త ఇది ఉండాలి కదా. అంటే మేబీ ఆయన అనుకుంటాడు, భగవంతుడిని నమ్ముకున్న నాకు ఎవరు మాత్రం ఏం చేయగలరు, ఈ వడదెబ్బలు ఒక లెక్క, యేసు ఉండగా నా కాపరిగా ఇవన్నీ ఏం చేస్తారని చెప్పి ఆయన అనుకుని ఉండొచ్చేమో.
ఓకే.
అటువంటి గుడ్డి నమ్మకాలు కూడా కొన్ని కొన్నిసార్లు కరెక్ట్ కాదు ఎంతైనా సరే.
అంటే ఇక్కడ ఇక్కడ డౌట్ సార్ నాకు, ఆయన హైదరాబాద్ నుంచి టూ వీలర్ మీద వెళ్ళటానికి సిద్ధమైపోయాడు, అంత మండు టెండలో కూడా ఒకటికి రెండు సార్లు కింద పడిపోయాడు. కొన్ని విజువల్స్ కూడా మనకు వస్తూ ఉన్నాయి. ఒకసారి ఒక దగ్గర లారీ బ్యాక్ సైడ్ పడిపోయిన ఫోటోలు కూడా, వీడియోలు కూడా మనం చూసాం.
కరెక్ట్,
అయినప్పటికీ మొండి ధైర్యంతో ఆయన ముందుకు పోవటం కావచ్చు. ఒక దగ్గర ఆగిపోయాడు, హెడ్ లైట్ పోయింది, ఇక్కడ వద్దు సార్, ఇప్పుడు వద్దు, మీరు ట్రావెల్ చేయొద్దు, రెస్ట్ తీసుకోండి అని చెప్పినా వినకుండా వెళ్ళిపోయాడు. అంటే మెంటల్ కండిషన్ సరిగానే ఉందని అనుకోవాలా, లేకపోతే ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితి?
రెండు రకాలుగా దెబ్బతినే అవకాశం ఉంది. నిజంగా మీరు చెప్తున్నట్టుగా ఆయన మద్యం సేవించి ఉండి ఉంటే దానివల్ల ఆయనకి తూలుతున్నట్టు అవ్వడం, దానికి తోడు ఈ వడదెబ్బ, మేబీ రెండు ఎఫెక్ట్ కలిపి ఆయనకి సరైన కాన్షియస్లో బండి నడపకపోవడం వల్ల, మందు కొట్టిన వాడికి జనరల్గా ఏమనిపిస్తుంది అంటే ఒకవేళ ఆయన కొట్టుంటే మనకి స్ట్రైట్గానే నడుతున్నట్టు అనిపిస్తుంది, లోకమే అటు ఇటు ఊగుతుంది అనిపిస్తుంది తప్ప మనం కరెక్ట్గానే ఉన్నాం అనిపిస్తుంది. కానీ సీసీటీవీ ఫుటేజ్లో ఆ బండి ఇట్లా ఇట్లా పోవడం అనేది చూసాం. బట్ అది కూడా నిజం కాదని కొంతమంది వాదిస్తూ ఇలా రకరకాలుగా చెప్తున్నారు. బట్ ఇవాళ రేపట్లో మందు అలవాటు లేని చాలామంది తక్కువ మంది ఉన్నారు. అయితే ఇప్పుడు అంటే మతానికి మతానికి కొన్ని కొన్ని తేడాలు ఉంటాయి. మందు కొట్టినంత మాత్రాన ఆ మనిషి చెడ్డవాడనో లేకపోతే ఇంకోటి అని చెప్పినా సరే ఆయనకి ఏదో అలవాటైంది అలా.
ఓకే.
ఆ మతంలో కూడా నిషేధం కాదు కదా. ఇస్లాంలో అనుకోండి అదొక హరం అంటారు, బట్ క్రైస్తవంలో అలాంటిది ఏమి లేదు. సో చాలామంది ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. మందు కొట్టినంత మాత్రం ఆయన క్యారెక్టర్ అసాసినేషన్, కానీ ఆయన మందు కొట్టాడా లేదా, బాటిల్స్ తీసుకుని ఉండొచ్చు.
దాన్ని బట్టే ఆ మనిషి వ్యక్తిత్వాన్ని మనం అంచనా వేయలేం. ఎందుకంటే మందు కొట్టకుండా ఎలాంటి వ్యసనాలు లేని వాళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు, మందు కొట్టిన వాళ్ళు కూడా మనస్తత్వం
అదే కానీ ఇక్కడ తప్పు ఏంటంటే మందు తాగి నీ ఇంట్లో పడుకోవడం తప్పు కాదు, కానీ మందు కొట్టి నువ్వు రోడ్డు మీదకి వెళ్ళి డ్రైవ్ చేయడం వల్ల
డ్రైవ్ చేయడం తప్పు, ఆయన ప్రాణాలతో పాటు ఎదుటి ప్రాణాలకు హానికరం.
అది. ఇక్కడ మనం ఈ గవర్నమెంట్నే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలని కూడా బాధ్యతలు తీసుకురావాలి, ఒక్క గుజరాత్ ప్రభుత్వాన్ని తప్ప. ఎందుకంటే అక్కడ మాత్రమే మద్య నిషేధం ఉంది. సో మద్యం ఏరులే పారుతున్న దీన్ని ఆపేవాడే లేడు. ఎందుకంటే కోట్ల రూపాయల ఇన్కమ్ గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో వస్తుంది.
అవును,
దీన్ని వదులుకునే వాళ్ళకి ఎవరు సిద్ధం లేరు. Not just Andhra, Telangana. Telangana అయితే మొత్తం ఇండియా మొత్తానికే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ సేల్స్. ఇంక ఎక్కడ లేదు చెప్పండి, మద్యం లేని ప్లేస్ లేదు. కానీ దీన్ని నియంత్రించడానికి మనం అట్లీస్ట్ ప్రతి మద్యం షాపు పక్కన ఒక చిన్న ఒక పోలీస్ బూత్ లాంటిది ఏదైనా పెట్టి చెకింగ్ ఆన్ the spot.
ప్రభుత్వాలు చేసేవి చేస్తూనే ఉంటాయి సార్.
అంటే చాలామంది వస్తారు, వేసుకుంటారు, బండి వేసుకొని పోతుంటారు. ఇది రెగ్యులర్గా జరిగే తంతు.
ఓకే ఓకే
దీన్ని ఆపడం ఎవరు చేయట్లే. ప్రతి మద్యం దుకాణానికి అది ఉంటేనే లైసెన్స్ ఇవ్వాలి, ఎవడో ఒకడు ఉండాలి అక్కడ. చెకింగ్ చేసి వాడికి ఏ రకమైన లిమిట్లోనే ఉంది అనుకుంటేనే పంపించడం, లేదంటే ఎవడైనా డ్రైవర్ని అరేంజ్ చేసి పంపించడం, ఇటువంటివి ప్రభుత్వం చేపట్టకపోతే వీళ్ళు తాగిన వాళ్ళు రోడ్లు పడి చావడమే కాకుండా వీళ్ళు ఇంకో వాళ్ళని గుద్ది చంపేసే ప్రమాదం కూడా ఉంది. మరి వస్తున్నాయి కదా మీకు కోట్ల కోట్ల ఇన్కము, మరి దాంట్లో కొంతైనా పెట్టి దీనికి ప్రాణాలను సేవ్ చేయండి.
ఓకే
ఇప్పుడు ఒక తాగుబోతు చచ్చిపోయాడంటే సరే, వాడి ప్రాణం వాడి ఫ్యామిలీకే కాదు, ప్రభుత్వానికి ఒక కస్టమర్ పోయినట్టు. ఆ కస్టమరు ఇప్పుడు ఎన్ని రోజులు తాగేవాడు, ఎంత ట్యాక్స్ కట్టేవాడు మీకు, అదంతా పోయినట్టే కదా మీకు.
<laughs> ఓకే
సో ఆ రకంగా అయినా ఆలోచించి మీరు తాగుబోతుల ప్రాణాలకి కూడా ఒక సేఫ్టీ కల్పించాలి. మీరు మీకు పాపం తాగుతున్నాడు, ఫైన్ల కన్నా వాడు కట్టే ట్యాక్స్లు ఎక్కువ నిజం చెప్పాలంటే.
ఓకే
అటువంటి వాడు
అంటే ఆ ప్రభుత్వంతో పాటు ఆ కస్టమర్ కూడా, ఆ తాగుబోతుకు కూడా ఒక నియంత్రణ అనేది ఉండాలి కదా, ఒక విచక్షణ అనేది ఉండాలి కదా.
సార్ తాగుబోతులకి నియంత్రణ ఏమిటి సార్? వాడు తా ఒక పెగ్గే తాగుదాం అండ్ ఇంకొకటి కూడా కాదు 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 కరెక్ట్ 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 కాకపోతే ఇంకొకటి కూడా ఏంటంటే, మేబీ మీరు చెప్పినట్టుగా ఏ కాశ్మీర్ దగ్గర లేకపోతే కాశ్మీర్లో ఉండలేండి, వేరే మీ చల్లటి ప్రాంతాల్లో కాస్త తాగేసి వెళ్ళిపోతారు అనుకుందాం.
అంటే నేను ఇంటికి నేను ఇంటికి సేఫ్గా వెళ్ళాలి, నేను ఎవరికి హాని చేయకూడదు, నేను ఇంటికి తీసుకెళ్ళే తాగుతా.
బట్ ఈయన వెళ్ళే రూటు మంచి బగ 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 మండిపోయి ఎండలు, అది నడిపి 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 కాలిపోతూ ఉంటుంది. చల్లగా ఒక బీర్ వేసుకుందాం పొట్టలో అని చెప్పి ఆపేసి తీసుకుని, న్యాచురల్ టెండెన్సీ, ఇది ఎవరికైనా ఉండే టెండెన్సీ. అదే ఆయన ఏ షాప్లో అయితే తీసుకున్నాడో మందు అని చెప్పి బయట చెప్తున్నారో అదే షాప్ దగ్గర ఉన్న ఫుటేజ్లో ఎంతమంది ఆ రోజు వచ్చి బళ్ళల్లో మందు కొట్టేసి ఆ బళ్ళు వేసుకుని వెళ్ళిపోయారు.
ఓకే
పట్టుకోవడం పెద్ద కష్టం కాదు. వీళ్ళందరూ అదృష్టవశాత్తు బతుకుని ఉండొచ్చు, వీళ్ళ వల్ల చాలామంది ప్రాణాలు పోకుండా ఉండి ఉండొచ్చు. కానీ ఏమైనా జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఓకే
సో జస్ట్ అన్ని ప్రభుత్వాలు కూడా ఇది ఒక మేబీ కేంద్రం ఒక పాలసీ తీసుకురావాలి, ప్రతి మద్యం దుకాణం దగ్గర ఈ చెకింగ్ తీసుకురావాలి. అట్లీస్ట్ అది తీసుకొచ్చిన ఇవాళ ఈ పాస్ట్ ప్రాణ సేవ ఏంటిది ఏమనిపిస్తుంది.
సో ఇంకొకటి, సరే ఆ మందు గురించి మనం పక్కన పెడితే, రాజకీయం అంటే వాస్తవాలు తెలుసుకోకుండా ఆయన చనిపోయినప్పుడు రాజమండ్రి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళటం, అక్కడ పోస్ట్ మార్టం అని చెప్పి ఆందోళన చేయడం, కేపాల్ లాంటి వాళ్ళు ముఖ్యంగా అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా పాస్టర్ చనిపోయాడు కాబట్టి ఇది హత్య, బాధ్యత రాహిత్యంగా మాట్లాడటం. ఆయన వ్యాఖ్యలు మీరు కూడా వినుంటారు. అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావించి ఆయన సనాతన ధర్మం గురించి ఊగిపోయి మాట్లాడాడు, అందుకే రెచ్చిపోయి ఈయన చంపేసిన పరిస్థితి అన్నారు.
మరి ఆ లెక్కనైతే పా కేఏ పాల్ గారు ఇంకా దాంట్లో ముందు లిస్టులో ఉంటారు కదా, ఆయనకేం కాలేదు కదా. ఆయన ఎన్ని పవన్ కళ్యాణ్ ఎన్ని వ్యాఖ్యలు చేశారు.
అవును,
ఈయన సో వీళ్ళు ఈ ఈ పాస్టర్ అనే ఆయన పేరు చాలామందికి ఇవాళ దాకా తెలియదు. ఆయన ఏ మీడియాలో ఎంత మాట్లాడారో ఇది తెలియదు. బట్ కేఏ పాల్ గారు మాట్లాడినవైతే చాలామంది విన్నారు, ఆయన తిట్టారు, అన్నీ చేశారు.
ఇంటర్నేషనల్ ఫిగర్ కదా ఆయన.
మరి అన్ అంత తిట్టిన ఆయన ఈరోజు హ్యాపీగానే తిరుగుతున్నారు కదా. మరి ఆయనే ఏమి చేయలేదంటే ఎవరో ఎక్కడో ప్రవీణ్ పగడాలనే ఆ పాస్టర్ని టార్గెట్ చేస్తారు.
పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు విని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి పాస్టర్ని చంపేశారంట.
అదే ఇన్ఫ్లుయెన్స్ అయితే ఏ ఏ రోజు అదే
అంటే ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు సార్ బాధ్యతతో మెలగాల్సిన అవసరం ఉంది కదా. ఇక్కడ బాధ్యత రాహిత్యం కనిపిస్తోంది. అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టి ఇంకొన్ని గొడవలు జరగడానికి ఆస్కారం ఏర్పడుతుంది అలాంటి వాళ్ళు మాట్లాడటం వల్ల.
బాధ్యత ఇది ఖచ్చితంగా సంయమనం పాటించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. అంటే అసలు కోణం ఇది, వెళ్తున్న కోణం ఇది. అసలు కోణం ఏంటి? మద్యం తాగి ఆ మత్తులో జనాలు చావకూడదు అనడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే కోణంలో ఆలోచిస్తే మీరు కొన్ని వందల ప్రాణాలు, వేల ప్రాణాలు రక్షించిన వాళ్ళు అవుతారు.
ఓకే.
ఆ వేల ప్రాణాలు రక్షించడం మానేసి మత విద్వేషాలు రెచ్చగొట్టి వేల ప్రాణాలు తీసే కోణంలో వెళ్తున్నారు. ఈ కోణంలో వెళ్ళండి, వేల ప్రాణాలు రక్షించండి. ఈ కోణంలో వెళ్ళి ప్రాణాలు తీయకండి, హార్మోని దెబ్బతీయకండి.
ఇందులో రాజకీయం ఎందుకు వచ్చింది, మత విద్వేషాలు ఎట్లా వచ్చినాయి, ఇంకో ఎగ్జాంపుల్ కూడా ఇప్పుడే సోషల్ మీడియాలో వైరల్ కూడా అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు ఆయన బైబిల్ పది నిమిషాలు మేము పక్కన పెడితే ఒక్కొక్కడిని ఊచకోత కోస్తాం నా కొడకలారా అని మాట్లాడాడు ఆయన.
నువ్వు బైబిల్ పెడితే, బైబిల్ పక్కన పెడితే ఈ మతంలోకి వచ్చేసినట్టే కదా. బైబిల్కి కట్టుబడడం వల్లే కదా నువ్వు క్రిస్ క్రైస్తవుడివి. నువ్వు బైబిల్ పక్కన పెట్టేయడం ఏంటి? పక్కన పెట్టేయడం అంటేనే నీ మతం మీద నీకు నమ్మకం లేదు అనే మాట వ్యక్తమవుతుంది. అండ్ ఆ వ్యాఖ్య నిజంగా ఎవరైనా ఉన్నా తన మతాన్ని తను అవమానించుకున్నట్టు. ఇప్పుడు ఒక హిందువు భగవద్గీతకి ఎంత గౌరవం ఇస్తారో, ఒక ముస్లిం ఖురాన్కి ఎంత ఇస్తారో, నేను వాటిని పక్కన పెట్టేస్తాను, పక్కన పడేస్తాను అంటే నువ్వు ఆ మతస్థుడివే కాదని, నీకు దాని మీద రెస్పెక్ట్ లేదని.
ఎస్,
సో అలా ఆ మాట అన్నారు అంటే ఆయన మీద చర్య తీసుకోవాల్సింది ఆ మత పెద్దలు.
ఓకే.
బైబిల్ని పక్కన పెట్టేయడం అంటే బైబిల్ని అగౌరవపరిచినట్టు, క్రిస్టియానిటీని అగౌరవపరిచినట్టు.
అంటే ఆయన ఉద్దేశం నా చేతిలో బైబిల్ ఉన్నంతకాలం నేను సమయం ఉన్నంత ఉంటుంది, పక్కన పెట్టేస్తే మీ సంగతి చూస్తా, ఇది రెచ్చగొట్టే వ్యాఖ్య.
అదే అండి, చాలామంది ఇప్పుడు ఏయ్ నన్ను వదలరా, నేను చంపేస్తాను, నన్ను పొడి చేస్తాను, నేను చంపేస్తాను, వదలరా వదలరా వదిలేస్తే జరగదు చాలాసార్లు. ఈ డైలాగులు చాలా సినిమాలు మనం వింటుంటాం కదా, నేను యూనిఫామ్ని తీసేశానంటే నీకన్నా పెద్ద రౌడీని రా అని చెప్పి, లేకపోతే నువ్వు యూనిఫామ్లో ఉన్నావు కాబట్టి నేను నిన్ను వదిలేసాను, లేకపోతేనా అని చెప్పి.
నేను లేస్తే మనిషి.
సో ఇవి ఊరికే సినిమాలో చెప్పుకోవడానికి డైలాగులు బాగుంటాయి, కానీ దాంట్లో కూడా మాట తోలకూడదు. నోరు కాలు జారినా తీసుకోవచ్చు, కానీ నోరు జారితే తీసుకోలేవు. బైబిల్ని పక్కన పెట్టడం అనేది నిజానికి బైబిల్కి నువ్వు చేసిన అవమానం, క్రిస్టియానిటీకి నువ్వు చేసిన అవమానం.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్
కానీ సాధారణ క్రైస్తవ సోదరులు ఎక్కడా రెచ్చిపోలేదు సార్. చాలామంది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా, రెచ్చగొట్టే ప్రసంగాలు చేసినా వాళ్ళు ఏమి భావోద్వేగానికి గురైపోయి హింసకి దిగల. సో ప్రభుత్వం కూడా చాలా బాధ్యతగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, హోంమంత్రి అనిత గారు కావచ్చు, వీళ్ళందరూ
నిజంగా నేను అంటే మనం మొదలుపెట్టిన ఫస్ట్ మాట నేను చెప్పింది ఏంటంటే, ఆ మతం యొక్క గొప్పతనం ఏంటంటే it will preach forgiveness, క్షమాపణ, ప్రేమ, కైండ్నెస్, ఇవి బోధించే మతం అది. అటువంటి మతంలో ఎవరన్నా సరే ఇటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు అది మతానికి చెడ్డ పేరు తీసుకొస్తుంది.
అంతే.
కాబట్టి ఆ మతం యొక్క విలువల్ని ప్రజలకు పంచండి. అదే పని చేస్తూ ఈ పాస్టర్ గారు, సరే ఆయనకి ఏదో అలవాటు ఉంటే ఉండి ఉండొచ్చు, ఏదో అది చిన్న మిస్టేక్గానే నేను గమనిస్తాను తప్ప.
ఇప్పుడు పోలీసులు ప్రెస్ మీట్లు పెట్టి రిలీజ్ చేసినప్పుడు ఆయన కొన్ని వైన్స్కి వెళ్ళటం తీసుకున్నాడు అని చెప్పి ఏవో మాట్లాడుతున్నారు. అవి పూర్తి స్థాయిలో ఇంకొకసారి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తే తప్ప ధృవీకరించలేం.
ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఇదే పని కనుక ఒక ముస్లిం చేసుంటే అది ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళ మతం అగెనిస్ట్ దానికి, మతమే తాగద్దు అని చెప్తున్నప్పుడు నువ్వు మతాన్ని ప్రీచ్ చేస్తూ నువ్వే తాగేవనుకో, అది ఖచ్చితంగా నువ్వు అసలు పాస్టర్ పద అదే ఆ మత గురువు పదవికే నువ్వు అనర్హుడివి అని చెప్పచ్చు. బట్ దీంట్లో ఆ మతంలో అలా లేదు కాబట్టి లైక్ దాంట్లో అంత పెద్ద పాపం కాకపోవచ్చు, అది నీకు ఆరోగ్యానికి హానికరం అని మాత్రమే చెప్తున్నారు తప్ప. సో
ఇప్పుడు ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించారు సార్, అది కొంచెం టైం పట్టొచ్చు, బట్ సరైన ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పి పోలీసులు కూడా చెప్తూ ఉన్నారు. ఇది తాగింది, ఒకవేళ తాగి ఉంటే కనుక ఆ డీటెయిల్స్ కూడా వస్తాయి అందులో, ఆ రిపోర్ట్స్లో.
వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. బట్ ఒకవేళ నేను అనేది ఏంటంటే నిజంగానే తాగలేకపోయినా, తాగకుండా ఉన్నా కూడా ఆయన వెళ్ళిన రూట్ భయంకరమైన ఎండలు, అది కూడా ఒక మనిషి ఈ దాదాపు ఒక ఐదు వందల కిలోమీటర్లు ఒక బుల్లెట్లో అంత ఎండలో పడిపోతుంటే వడదెబ్బ కొట్టే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. ఆ వడదెబ్బ కొట్టడం వల్ల కూడా నేను అదే అంటున్నాను, ఒకవేళ ఇది కాకపోయినా ఇదైనా ఖచ్చితంగా వడదెబ్బ మామూలుగా ఉండదు, చాలా గట్టిగా అసలు ఆ ఏరియాలో విజయవాడ రాజమండ్రి బెల్ట్లో చాలా గట్టిగా ఉంటుంది వడదెబ్బ.
అవును, డీహైడ్రేషన్కి గురై కనీసం మూడు నాలుగు గంటలకైనా ఒక రెస్ట్ తీసుకోవాలి.
ఎస్, రెస్ట్ అసలు ఎందుకు సార్ ఈ ఎండల్లో పడే ఏదన్నా అంత రొమాంటిక్ క్లైమేట్ ఇది. సో
అవును, ఆయన అంత పెద్ద పాస్టర్ అయ్యి ఉండి ఎందుకు టూ వీలర్ని అన్ని కిలోమీటర్లు ఎంచుకున్నాడు అనేది కూడా అర్థం కాని విషయం. ఆయన అంటే సరదాగా రైడ్ చేద్దాం అనుకున్నారేమో.
అంటే నన్ను నన్ను నడిపించు నానావా నడిసంద్రమో దేవా అని చెప్పి చెప్తారు కదా, నన్ను నడిపించేవాడే దేవుడు ఉండగా నాకేంటి భయం అని అనుకుని ఉండొచ్చు. బట్ కొంత ప్రాక్టికల్గా కూడా ఆలోచించాలి మనం.
సో చూద్దాం భాషా గారు, ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మరికొన్ని వాస్తవాలతో పోలీస్ యంత్రాంగం బయటపెట్టే అవకాశం ఉంది. అప్పుడు మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. సో మొత్తానికి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చాలా స్పష్టంగా చాలామంది చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. చాలామంది సంయమనం పాటిస్తూ ఉన్నారు. రెచ్చగొట్టే ప్రసంగాలు ఎక్కడా చేయొద్దు, మత సామరస్యం కాపాడాలని వాళ్ళ కుటుంబ సభ్యులే మాట్లాడుతున్న నేపథ్యంలో ఈ రాజకీయం చేసేవాళ్ళు, విద్వేషాలు రెచ్చగొట్టేవాళ్ళు కేవలం వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి మాత్రమే అని చెప్పి ప్రజలకు కూడా అర్థమవుతుంది. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. భాషా గారు, thank you very much అండి.